మీరే చూసారా? ఆ చిన్న పిల్లనే కదా అది?
చిన్నగానే ఉన్నది, ఎక్కువ పెద్దగా ఏం లేదు అది.
అదే. అది కుక్కని చంపింది కదా, తిని కష్టం ఆల్రెడీ తిన్నది అది. ఇంకోటి చంపిందట ముందుకు.
नहीं, ऐसा नहीं है। वो डॉट डॉट से वो।
అదే చిరుతపులే అది.
చిరుతపులే అది.
చిరుతపులే అది. ఏం గుర్తులేదు. పిల్ల జాగ్రత్తగా ఉండు, ఎంత చిన్నది, చిన్న పిల్లనే అది.
మాది తానూరు మండలంలోని బెంబర గ్రామం. మా యొక్క గ్రామంలో గత పైన సంవత్సరం నుండి ఈ యొక్క చిరుతపులి దాడిలో లేగ దూడలను బాగా కోల్పోవడం జరుగుతుంది. పోయిన సంవత్సరం ఏప్రిల్ 1న ఒక లక్ష్మణ్ అతని చేనులో కూడా చిరుతపులి వచ్చి లేగ దూడపై దాడి చేసి తీసుకువెళ్ళడం జరిగింది. తర్వాత ఏప్రిల్ 14న మౌలానా సద్దాం వాళ్ళది ఇక్కడ ఊరు పక్కన ఉన్న శివారులో దగ్గరికి వచ్చి లేగ దూడపై ఇది చేసి తీసుకువెళ్ళడం జరిగింది. మరియు నిన్న డేట్ చెప్పండి. నిన్నటి రోజు కూడా ఇదే విధంగా సాయిలు భూమన్న అనే మా చిన్నాన్న చేనులోకి వచ్చి చిరుతపులి లేగదూడపై దాడి చేసి తీసుకెళ్లడం జరిగింది. మరియు డిపార్ట్మెంట్ వాళ్ళ వచ్చి కూడా ఇక్కడ కెమెరా ఫిక్స్ చేయడం జరిగింది. దాంట్లో ఎలాంటిది రికార్డ్ కాలేదు. కానీ ఫర్దర్గా ఇంకా ఇలా జరగకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు దీనిపై చర్య తీసుకోవాలని మా గ్రామం తరపున నేను కోరుతున్నాను. ఇంత చెప్పి నా యొక్క నమస్కారం.